నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ రోజున కొలికపూడి శ్రీనివాసరావు గారు సాక్షిలో వచ్చినటువంటి మట్టి మాయగాళ్ళు అనే దాని మీదట ఇవాళ వాళ్ళు వారు బోసు విగ్రహం దగ్గర రమ్మని ఛాలెంజ్గా చేశారు. మరి ఆ మట్టి విషయంలో వారే మట్టి తోలించి మరి అక్కడ అసలు వెంచర్ దగ్గరికి కోతవే ఆయన ఇంటికి కోతవేటు దూరంలో మట్టి తోలటం జరిగింది. మరి అటు నుండి అష్టలక్ష్మి ఆలయం దగ్గర వెంచర్లో కూడా మట్టి కుప్పలు ఈ రోజుకి పోసి ఉన్నటువంటి విషయం యథార్థం. వస్తే అందరం కలిసి ఆ ఆ మట్టి దగ్గరికి వెళ్ళి పరీక్షించి ఎప్పుడు తోలారు ఏంటనేది కూడా రుజువు చేస్తుంది రుజువు చేసుకోవచ్చు. మరి మా సాక్షి పేపరే కాకుండా మీ పార్టీ పేపర్ అయినటువంటి ఈనాడులో కూడా మట్టి అక్రమంగా తోలారు అనేటువంటి దాన్ని విషయం పేపర్కు రావటం జరిగింది, ప్ర ప్రచురణ జరిగింది. మరి మీరు మున్సిపల్ మీటింగ్లో మనం అందరం పార్టీలకు అతీతంగా మనం పోదాం, మనలో ఏ విధంగా పట్టణ అభివృద్ధికి మనం మీరందరూ సహకరించండి, ఏంటి మనం పట్టణాన్ని అభివృద్ధి చేద్దాం అనే ఇది తీసుకొచ్చి మీరు చెప్పి, పైగా పత్రికలు ఏదైనా తప్పు చేస్తే పత్రికలు తప్పకుండా రాస్తాయి, దానికి కావాల్సినటువంటి అనుమతులు తీసుకోకుండా మీరు మీ సొంత అనుమతితోటి ఇచ్చేస్తే పత్రికలు ఏం ఊరుకోవు. మరి ఆ పత్రికలు రాసిన దానికి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు మరి సాక్షి వీళ్ళు సమాధానం చెప్పాలని బోసు విగ్రహం దగ్గర రమ్మని సవాల్ చేశారు. మరి ఇది యథార్థం కాదా? మీరు మట్టి తోలింది. మరి గతంలో తో తోలినటువంటి మట్టి కానీ ఇసుక కానీ మీరందరూ అవన్నీ ఎందుకు సీజ్ చేయించారు, ఇవి ఎందుకు వదిలిపెట్టారు? మీరు ఏ రకమైన స్వార్థపర స్వార్థం లేకుండా మీరు ఈ రకంగా మట్టి తోలుతుంటే చూస్తూ ఎందుకు ఊరుకున్నారు? మరి మీరు రోడ్లు విస్తరణ జరిపినప్పుడు మేము అందరం సంతోషించాం, మంచిదే మంచిదే అది తీసుకోవటం, ఆ నిర్ణయం మంచిదే. మరి ఊరుకు వంద సంవత్సరాల పాటు అభివృద్ధి జరగాలి అంటే రోడ్లు ఆక్రమణలు తొలగించాలని మీరు చెప్పడం మేము కూడా దాన్ని ఆస్వాదించాం. మరి ఈ రోజున మా కార్యకర్తలందరూ కూడా లారీలతో మట్టి తోలుతుంటే మా మమ్మల్ని అది దాని గురించి పత్రికలకి తెలియపరచమని అడగటం జరిగింది. అయినా కానీ అవసరం లేదు, ఎమ్మెల్యే గారు ఏదో మట్టి అవసరమయ్యి ఊళ్ళో ఎవరికైనా అవసరమైతే తోలుకుంటున్నారు, మరి దాన్ని మనం విమర్శగా చూపించవద్దు. మన పార్టీ వాళ్ళకు కూడా అవసరం వచ్చినప్పుడు ఆ ఎమ్మెల్యే గారి ద్వారా అడిగి మనం మనం కూడా తోలుకోవచ్చు. అటువంటిది ఏమీ మీరు విమర్శించవద్దని నేనే సలహా ఇచ్చాను. అయినా కానీ మీరు గుడ్డగాల్చి మీదేసినట్టుగా మీరు కార్యకర్తల పైన సాక్షి పేపర్ మీద మీరు విమర్శించడం ఇది సత్సాంప్రదాయం కాదు. మరి ఏ విధంగానైనా అక్రమాలు జరిగితే అది ఏదైనా ఆఫీసర్స్ ఉన్నారు, వాళ్ళు చూసుకుంటారు. ఆర్టీఓ గారు ఉన్నారు, ఎంఆర్ఓ ఎంఆర్ఓ గారు ఉన్నారు. అక్రమాలు జరిగితే గత ప్రభుత్వంలో అక్రమాలు జరిగినాయని చెబుతున్నారు. గత ప్రభుత్వంలో మేము తోలిన మట్టి మొత్తం కాలనీలకు తోలాం. మేము మేము తోలిన మట్టి మొత్తం కూడా ఎక్కడైనా గోతులు ఉంటే ఆ గోతులు రోడ్లకి కానీ ఇటువంటి వాటికి ఉపయోగించడానికే తోలాం. జగనన్న కాలనీలకు కానివ్వండి, మరి ఎక్కడికైనా అవసరమైతే పబ్లిక్ రోడ్ల మీద గోతులు పూడ్చడానికి కానీ మేము తోలటం జరిగింది. మరి మీరు దాన్ని అక్రమంగా తోలారు. గత గతంలో మీరు అసలు ఇక్కడ లేరు, మీరు కొత్తగా ఈ ఇక్కడికి ఎమ్మెల్యేగా వచ్చారు. ఎమ్మెల్యేగా వచ్చి గతంలో ఈ విమర్శించడానికి మీకు ఏ విధమైనటువంటి ఆధారాలు ఉన్నాయని కావాలంటే ఇప్పుడు మీరు తోలిన మీరు తోలించినటువంటి ఆధారాలు ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి అక్కడ మట్టి తోలిని. మరి దాన్ని కాదని ఏ కార్యకర్త అయినా మా కార్యకర్త మీరు మట్టి తోలిచ్చారని కానీ మరి పత్రిక పత్రికాముఖంగా స్టేట్మెంట్ ఇవ్వటం కానీ ఇంతవరకు ఏమి జరగలేదు. జరగకపోయినా మీరు పడుకున్న వాళ్ళని లేవగొడుతున్నారు, మీరు నిద్రపోయే వాళ్ళని లేపి మరీ ఇచ్చేస్తున్నారు. ఏ మేము ఏ రకమైన విమర్శలు చేయలేదు. ఆ విమర్శలన్నీ కూడా ఆ విలేకరులు చూస్తూ ఏం ఊరుకోరు. అక్రమంగా తోలే మట్టిని ఇవి మేము మేము ఉపేక్షించినా కానీ పత్రికలు ఏమి ఉపేక్షించరు. అవి పర్మిషన్ లేకుండా మీరు ఎప్పుడైతే చేయిస్తున్నారో దాన్ని అక్రమ తోలకాలని అవి తప్పకుండా వాళ్ళు పత్రికాముఖంగా తెలియపరుస్తారు, వాళ్ళ బాధ్యత అది. మరి దాన్ని మీరు పట్టుకొని కార్యకర్తల మీద మీరు ఈ మోపటం, గుడ్డగాల్చి పాడేయటం అనేది చాలా ఇది మంచి పద్ధతి కాదు. మరి ఇటువంటి సాంప్రదాయాన్ని తిరువూరు నియోజకవర్గంలో మీరు ప్రవేశపెడితే రేపు రాబోయే కాలంలో చాలా గొడవలకు కారణం అవుద్ది. మరి దీన్ని ఎక్కడైనా మీరు సహృదయంతో లేనిపోని ఆరోపణలను కల్పించి కార్యకర్తల మీద వేయొద్దు. అందరం కలిసి పనిచేద్దామన్నారు, దానికే మేము అంతా కట్టుబడి ఉన్నాం. మీరు మూడు మూడు నెలలు అయింది మీ ప్రభుత్వం వచ్చి, మీరు ఏం చేస్తున్నారు ఏంటనేది కూడా మేమేం పట్టించుకోవట్లేదు. మీరు నిర్వర్తించవలసినటువంటి సూపర్ సిక్స్ పథకాలు ఎన్నో ఉన్నాయి. మరి అవన్నీ కూడా వాటి గురించి మేము ఎంతవరకు కూడా ఏ విమర్శ చేయలేదు. మరి మీరు కూడా చాలా హామీలు ఇచ్చారు తిరువూరు పట్టణంలో. మేము కమ్యూనిటీ హాల్స్ కట్టిస్తాం, ప్రతి కులానికి ఒక కమ్యూనిటీ హాల్ కట్టిస్తానని మీరు హామీలు ఇచ్చారు. మరి అవన్నీ ఎందుకు నెరవేర్చలేదని మేము రెండు నెలల్లోనే అడగాల? మేము ఆ విధంగా అడగటం మేము ఆ ఉద్దేశం కాదు.
సెవెన్ దాస్ గారు ఆ పార్టీలో ఉన్నప్పుడు మా మీద రక్షణ నిధి గారి మీద ఛాలెంజ్ చేసినప్పుడు ఇద్దరిని ఇళ్ల దగ్గర ప్రొటెక్ట్ చేసి ఆపారు పోలీసు వారు. మేము అధికారంలో ఉన్నాం ఆ రోజు. ఎవరింటి దగ్గర వాళ్ళని ఆపారు, ఎవరు బోస్వామి సెంటర్ రానిలేదు. మరి ఇప్పుడున్న పరిస్థితులు ఆయన బోస్వామి సెంటర్లోకి మీరు రాబోయటంలో కారణం ఏంటి? అధికార పార్టీ అయినా ఆ రోజు అధికార పార్టీలో మేము ఉన్నప్పుడు కూడా మమ్మల్ని మీరు రిక్వెస్ట్ చేస్తే పోలీసు వారు మేము అక్కడ ఆగిపోయాం, మేము పార్టీ ఆఫీస్లోనే ఆగిపోయాం, రాలే అక్కడికి.
దగ్గర అయిపోయామండి.
ఎందుకు మరి అలాంటప్పుడు ఆయన్ని కూడా అక్కడే మీరు ప్రొటెక్ట్ చేస్తే పోయేది కదా ఆయన ఇంటి దగ్గరే. మరి బాధ్యత కదా మీది. మా మీద ఎంత బాధ్యత ఉందో వాళ్ళ మీద కూడా మీకు అంతే బాధ్యత.
మా మీద అనవసరంగా ఆరోపణ కాదు సార్.
చట్టం అనేది అందరికీ ఒకటే కండి, చట్టం అనేది అందరికీ ఒకటే కదా.
మా మీద ఆరోపణలు చేసింది కాక మరి మమ్మల్ని ప్రోటోకాల్ చేసింది కాక
మరి ఆ రోజు మేము అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు అట్లా చేశారు, మరి ఈ రోజు వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ ప్రొడక్ట్ చేస్తే అందరూ శాంతి భద్రతలు విఘాతం కలగకుండా కదా.
ఇంకా మేము ఏమన్నా ప్రెస్ మీట్ పెట్టి రెచ్చగొట్టి మీరు అన్నట్టు కూడా చేయొచ్చు, మాకు సర్వీస్లో.
ఇప్పుడు ఆయన ఛాలెంజ్ చేసి ఆయన అక్కడ పర్మిషన్ ఇచ్చారు మీరు.
అసలు ఆయన ఒక అధికార ఎమ్మెల్యే ఉండే ఉండి కూడా అలా చేసి చూడండి ఏంటి సార్ ఇది?
కాదు సార్, ఆయనకి ఛాలెంజ్ చేస్తే ఆయన ఆయన పర్మిషన్ ఇచ్చారు.
ఏంటండి ఇది?
మరి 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 ఛాలెంజ్ స్వీకరించి మేము వెళ్ళాలి కదా అక్కడికి.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు పోస్టులు చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.